ఎదుర్కొని చేస్తాను ఎలా?
నన్ను భయపడమల్లా, నిన్ను భయపడమన్నా.
నేనే భయపడతానిందే.
మహామంత్రి, ఏం జరిగింది?
ఏం జరిగిందా?
ప్రజలందరూ సుఖశాంతములతో ఉన్నారా?
అలాగే అడిగి విచారించుకొని వచ్చేదనప్ప. ఆహా, సుఖమే మన రాజా మల్ల చేమమే చిన్నాగిరెడ్డి, సుఖమే మన రాజా మల్ల చేమమే. ఒరే సుఖమగనందరు సుఖమగనందరు వకిల జన అవును వెంకటగిరి తీరినవైనా అప్పారెడ్డి గారు,
మహామంత్రి,
మీ ఆజ్ఞ మేర ప్రకారంగా పాల్గొండపట్నం ప్రజలంతా సుఖ సంతోషములతో ఉన్నారు దేవా.
ఆహా, అవును, ప్రజలందరూ సుఖ శాంతములతో ఉన్నారు కదా.
అవును కదా?
కొత్తగాన్ని కట్టించిన కొలువు సావడి కస్తూరు గంధములతో ఓ అలంకరణ చేయరా.
ఆహా, అలాగనే అలంకారం చేయబడుతున్నప్ప.
ఆహా, కొత్తగాన్ని కట్టించినాడు రా కొలువు సావుడేమో. కొలువు సావుడికి బయలుదేరుతాడు చిన్నాగి రెడ్డి అనేనా. కొలువు సావుడికి కారవాసుడా చిన్నాగి రెడ్డి అనేను.
ఎలా
ఎక్కడికి వెళ్ళినారా?
దాని మీద ఏమే
ఏమనుకుంటున్నావు? రెడ్డి వారు కూర్చుని ఉక్కు సింహాసనంపై నువ్వు కూర్చోవడమా?
ఏం మీ తాత చంపాల్సినాడు అంగంలో బాడీ కుర్చీ పద్దనే వేసుకొని వెళ్ళిపోతాడు అనుకుంటాను.
ఏ అక్కడుంటే వాడి కుర్చీ, రెడ్డి వారి సింహాసనం, దానిపైకి నువ్వు ఎక్కకూడదు కుక్క.
ఇక్కడుంటే అయితే కానీలే, నువ్వు కుక్క కాదు, నువ్వు నువ్వు ఎక్కల్లానే.
ఏ మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు.
అయ్యా నువ్వు మేము మేము మీరు మేము మీరు మేము మీరు మీరు మేము మేము మీరు మేము
ఊండ్రా, ఎక్కచ్చు, ఎక్కకూడదు. మే ఏ ఏ లోడ బాగా మీరు ఎక్కచ్చు, మేము ఎక్కకూడదు.
అదే కదా నేను చెప్పి.
అల్లగాదు, మీరు ఎక్కకూడదు, మేము ఎక్కచ్చురా.
ఉండు అర్సద్దుండు ఎక్కువ, నేను అడిగి విచారిస్తా పెద్దోళ్ళు కొంచెం పక్కన.
అడగరా. దున్నపోతు.
ఓ పెద్దయినా నువ్వే ఎక్కడా బాగా దున్నపోతున్నట్టున్నావు, దేవుడు నీటుండవురా. ఏమో ఐదారు మంది కాసుకున్నారంటే బాగుండరా?
ఎవరా? బాగున్నావు.
ఏమిలా పెద్ద మనిషి ఉన్నట్టుండవు మరో పల్లికి అంతటికి ఓ పంచాయతీ చేయాలి అందుకని చెప్పాలా.
చెప్పు.
సింహ చింగమాసనమా, దాని మీదకి నేను మెక్కను కుదురుతానే.
ఏ మా ఎక్కడ కాదురా, దాని మీద మనం ఎక్కకూడదు, ఆ కూర్చోకూడదు.
ఎక్కకూడదా, కూర్చోకూడదా? ఏమే
వాళ్ళు రెడ్డి వారు కూర్చోవాలరా, మనం తక్కువ వాళ్ళు కూర్చోకూడదు.
నీ మగం ఒకటి నా పక్కన కూర్చొని ఇంత దించొచ్చినాడు.
ఏ వాయి నువ్వు తినేది వేరే, మనం కూర్చుండేది వేరే.
పొద్దున్నే
ఏ పద్దన్నే కాదా, ఇప్పుడు చెప్పు.
అయితే వాళ్ళు రెడ్డి వారు కూర్చోవచ్చు, మనం కూర్చోకూడదు.
ఆ
అందుకే ఆ మాట అడుగుదామని.
మనం కూర్చోకూడదు.
ఎప్పుడైనా పంచాయతీలు ఉంటాయి, పిలుస్తారా బా పెద్ద మనిషి ఉన్నట్టు.
నన్నే పిలుసు, బాగా చేస్తా.
సరే, ఎక్కడ పోతున్నావా?
యాడికి బలా.
ఎక్కడ పోలేదా?
ఆహా
దా గుద్ద మూసుకొని ఆడు కూర్చో. ఏం స్టైల్గా ఎక్కడా బాలా. ఓ రెడ్డి, పొరపాటు నాదే, మీరు కూర్చోవచ్చు అంటే మేము కూర్చోకూడదు.
కదా తెలిసినదా?
తెలిసింది పా.
నువ్వు దాని మీద కూర్చున్నావు కాబట్టి బాగా నీళ్ళు వేసి బాగా కడిగేరా.
అంటే మేము కూర్చుని తప్పుకా ఉన్నీళ్ళు కూర్చో.
అవును. ఉండేలా కూర్చో అంటే మీరు తక్కువ రాకులు కూర్చున్నా మేము కూర్చుందివా?
తక్కువ నా కొడుకులా.
అవును.
దా ఈ పొద్దు
ఏయ్
కడిగేమని చెప్పు, మాటలు మర్యాదగా మాట్లాడు నువ్వు.
ఈ తక్కువ నా కొడుకల్లారా.
తక్కువ నా కొడుకులా, పద్దెన్నే ఎవడైనా బెంచీల మీద కనపడల్లా.
అవును, బాగా కడుగు.
కడిగేస్తాం నుండు.
ఆహా కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నది, కొలువు శృంగారమయ్యున్నాడు. ఏ మనిషి నువ్వు అసలుకా? మనిషి నేనే కడుపుకి ఏం తింటావు నువ్వు అసలుకా? ఏంటి లోపలికి ఎత్తుకోమని నువ్వు
యాల ఆ పక్కారు మరిచి వస్తాను, నువ్వేం పానం పత్తంది నీకు?
ఏమరు నువ్వు దాన్ని లోపలికి ఎత్తుకో ఫస్ట్.
నువ్వే కదా లోపల పోయి నీళ్ళు తెచ్చి కడిగేమనిందే.
నీళ్ళు అమ్మ నగిరి.
లోపలికి పోతే గలాసులు లేవు, అందుకని డ్రమ్ము కాటి తెచ్చుకొని మాత్రం.
రైటా? ఏం మనిషాను అసలు నువ్వా?
ఏడు కూర్చోంటివే,
ఏది కింద పడిపోయా?
కింద పడిపోయినావా? ముట్టి పగిలిపోయిందా?
లే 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 బానే ఉందిలే.
బాగుందా? సరే, అంత ఆత్రమే కూర్చుండాను. నాకు మాట చెప్పించి ఎత్తుకొని మీద నేను నోరు నోరు మేము చాలిగా నేను కూర్చున్నాను చెప్పి నేను ఎత్తుకొని మీదనా?
నువ్వు ఎత్తుకోమే, నాకు మాట చెప్పలే కదరా. అట్లా కాదురా, నువ్వు ఎత్తుకోమే.
ఇంకేంది ఎల్లా నోరు పోయి మొయ్యి మళ్ళా చాలిగానే
ఓరి ఇప్పుడు నా తప్పు నాదేనైతే
యాళ్ళప్ప అన్ని మా మీదకి పసిపెట్ల మీదకి
తలారి వాడా. ఏ మహామంత్రి, ఇప్పుడు ఏం చేతికి నువ్వు బట్ట తీసుకుని తుడిసేరా క్లీన్గా.
క్లీన్గా ఆ మాట అప్పుడే చెప్పింది. ఏం చూసేనా? ఏ కబలారా ఊరోడు మూజే
చాలా ఏదో నేరా.
కబలాదేవే తుడిచేయాలంటే కదా. అదే ఆ మాట. ఏ అట్లే తెలుగుముండ ఏరా అందరూ మంచోళ్ళేరా మా పాడ. ఇంకా పదకొండు గంటలకు రా. ఓ రిడ్డే, కూర్చో కూర్చో కూర్చో. అలంకారం చేసేసిన
ఈ చాలా బలైంది ఆడోళ్ళు కొనే మాత్రం
ఆడోళ్ళే ఓని కాదు ఇదే రెడ్డివారు కాబట్టి బాగా కలర్ కలరే సన్మానం చాలా.
మళ్ళీ పోలేరు.
యాల అట్లా పానం పోతాండేది ఏం అర్థం కాల నాకు. ఓపిగ్గా చెప్తే విందా కూర్చో.
మేమెవర్రా?
చూడా
మేమెవరు
ఓపిక ఓపిక ఏం ఇప్పుడు
కాదురా, మా పౌరుష పరాక్రమం తెలిసినా లేదా?
తెలుసా మీ చెల్లిలా
అవునరా
మీ చుట్టాలా అని అంటాడా?
అవునరా,
అందుకే నేను ఐదు నూరు రూపాయలు లోటేసిండేది.
వేస్తారు లేదా కూడా.
నీ మగమంగా ఏ నూరు రూపాయలు వేసింటే కన్నా చిన్న పాటు పడిండవు నువ్వు.
ఇంకా మా పాప ఇంకా మా మామ దగ్గర ఇప్పించుకొని వాళ్ళ ఏడుందో ఏమో అంటే ఉండు మళ్ళీ తెచ్చేళ్ళు ఉండు, నువ్వు వాళ్ళ మాట పట్టించుకోవద్దా.
దేడు కూర్చో అన్నది మళ్ళీ. ఏం అర్ధ రూపాయి రాదులు ఉండు, యాళ్ళ పాటు పడి చేస్తావు.
అయ్యయ్యా,
వచ్చినా
మనకే మండు రోగం వచ్చిందా?
చెప్పు బా, ఉండి ఉండి చెప్పు. ఏమే
మహామంత్రి, మేము ఎవరం రా?
మీరు ఇటారు పా
రెడ్డి వారే కదా. రెడ్డి వారు ఎలా ఉండాలంటే పన్నీరేరా.
పన్నీర్ ఇల్ల ఆ మాట అప్పుడే చెప్పింది కదా.
అవును, అది కాదు, అది అది ఎత్తుకోరా.
ఇట్లా ఆడిదా ఇట్లా ఆడితే జోబీలో పెట్టుకోండి పా.
అట్లాడదు అట్లాడదు. అది పెట్టే
ఓ ఇక్కడ రా, ఎక్కడెక్కడైనా చెప్పుదురా.
ఆడు చూడు.
ఇక్కడంత లెక్క రే, ఇదంతా లెక్క చేయి, ఇదంతా
ఇక్కడంతానా ఇట్లంతా ఇట్లంతా వేసేలా. ఓ ఇక్కడంతా వేసినారా?
భలైనారు నువ్వా అమ్మని దిగిపోయినావురా
దేకో బాగా చేస్తాయి. దా మగానికి పడింది కొంచెం నాకు
బా, భలే నా కొడుకు నువ్వా.
పవర్ ఎక్కువలే
తలారి వాడా
పా కదా.
నల్లగా ఉన్నాను నేనా?
ఏంటికి యారికి ఇచ్చినావా చెప్పుపా.
మహామంత్రి, దీన్ని కదలాడుకుని భద్రంగా పట్టుకురా.
పట్టుకోవాలా? పట్టుకుంటారా?
కొలువు శృంగారం
అది చెప్తాడు వినపడతాడు. సర్లేదని కూర్చుంటాడు నువ్వు బిరిన్నా
ఉండాలా? ఏయ్ మనిషి ఉండు.
కూర్చోాలా, నాకు సరిపోదు అట్లా మాటలు.
ఆహా, కొలువు
ఏంది కొలువేది? కూర్చో బిరిన్నా, కూర్చో నువ్వు.
ఉండట్లా అయ్యా.
తాగే చెట్లంటే అట్లా మాట్లాడేది. కూర్చో నువ్వు, కూర్చో అని చెప్పినా. ఏ కూర్చో రెడ్డి, మళ్ళా ఏంది కూర్చో నువ్వు.
ఆహా, కొలువు కొలువు శృంగారమయ్యున్నాడు కొలువుతాడు కొలువుతాడు మనం కొలువుతాడు మనం
ఏం నీకేమైనా బుద్ధి శుద్ధి ఉందా? నీకేమైనా కొంచెమన్నా కాదు? నేను పడిపోయి కాలు చేరిపోతే యానా కొడుకు కట్టిస్తాడు పక్క. ఇంతలో మనిషి వచ్చి నా మీద పడినదా?
నిన్నాళ్ళ కురి తెచ్చుకొని అక్కడ పడిపోయిందే.
ఊరా నువ్వే నా మీద పడిపోయిండేది.
నా కొడుకే సుగినా. మహామంత్రి, కొలువు తిరిగిన సమయమున అతి శీఘ్రంగా అంతఃపురమునికి వెళ్ళి మీ అమ్మని తోడుకొని రారా.
సమయమున వెళ్ళి మా నాయన మెట్తో కొడతాడు. నేను నేనే మా అమ్మని పిలుచుకొచ్చేదే.
మీ అమ్మంటే మురుకు సుబ్బమ్మ కాదు. నేనేం కావాలా?
అప్ప పెండ్లామా?
నా భార్య ఏం కావాలా?
అయ్యా అదా
నీకేం కావాలరా?
నీకా నాకు అడిగింది నువ్వు.
నీకేం కావాలా?
నీకైతే పెళ్ళాము, నాకైతే ఆయమ్మనా.
అవును,
నేను ఇంకా మాయమ్మనేమనుకోనే ఉండా.
మీ అమ్మ తిక్క సుబ్బు, మాకు అవసరంలే. పో,
పిలుచుకొని వస్తూ వస్తుంది అయ్యమ్మ.
నేను చెప్పినాను చెప్పు.
మా చిన్నాగిరెడ్డి చెప్పినాడు నువ్వు నాకు
చెప్పినాడు. నువ్వు నాకు రావాలంటే కాదురా, నా వెంబడి రావాలా.
నా తానా నా ఎంబడి రావాలంట అని చెప్పా. సరే పిలుచుకొని వస్తాను పో, పిలుచుకొస్తాలే. పోతానులే పో పో. ఇప్పుడే కదా
ఇప్పుడు వెళ్ళిపోవాలిరా అర్జెంటుగా. మళ్ళా చూడ, ఏ మరి
వెళ్ళిపోతానులే. పోతాడా పోతానులే పో. కాదు భోజనం చేసుకొని పోదునా అట్లే పోదునా?
నువ్వు బాగా తిన్నావు కానీ నువ్వు
సరే అయితే పా రెడ్డి. ఎట్లా అని
ఇట్లా వెళ్ళిపో, ఇట్లా చక్కగా వెళ్ళిపో.
ఇట్లా పోయి అట్లా తిరుక్కుందనా? కాదు వస్తుంది అమ్మ. పాతా కని పోవాయి
ఏమంటారా
పాతాండలే
పాతలే పోపా అన్నాడులే పో.
అన్నాడా?
అన్నాడులే పో. నాతో ఏం వద్దులే పో.
వెళ్ళిపోయినా.
వెళ్ళిపోయినా.
చిన్నాగిరెడ్డి కాదు ఏ నాశనం కాదు సద్దే ఈడు సమ్మ నాకు బామార్ది గలకి ఈడు. మొన్న పండగ రారా పండగ చేస్తాన్నామని చెప్పి పిలిచింటే పండగకు వచ్చినాడు. మేము కజ్జాయిలు చేసుకుంటే పదహైదు చేసుకుంటే పద్నాలుగు కజ్జాయిలు తినేసాడు దొంగ నా కొడుకు. ఇటుకొచ్చి ఇటుకొచ్చి చిన్నాగిరెడ్డి వాడు ఈడు పట్టుకోవచ్చు అనుకుంటా. నా పెళ్ళాం దిక్కులకి తల ఉండరా నువ్వా? నా పెళ్ళాం దిక్కులు ఎక్కడ తిడతాను తల ఉండరా నువ్వా? ఏందో దాని ముందు దాని ముందు ఉండరా కొంచెం పోయి ఏం చేస్తానవే ఏందో కనుక సత్యంగా పక్కన రాకూడదు.